జాతకంలో పన్నెండు రాశులు ఉంటాయి. పన్నెండు రాశుల్లో ఇరవై ఏడు నక్షత్రాలు, నూట ఎనిమిది పాదాలతో తొమ్మిది గ్రహాలు నక్షత్ర నూట ఎనిమిది పాదాల మీద పన్నెండు రాశుల మీద సంచరిస్తూ ఉంటాయి. దాంట్లో ఒక్కొక్క గ్రహం ఒక్కొక్క విధంగా ప్రయాణం సాగిస్తూ ఉంటాయి. చాలా తొందరగా ప్రయాణించే గ్రహాల్లో చంద్రుడు రెండున్నర రోజుల్లోనే రాశి మారుతూ ఉంటుంది. అదేవిధంగా ఒక నెల రోజులు ఒక మాసం ఉండే గ్రహాల్లో సూర్యుడు, బుధుడు కూడా ఒక మాసం, శుక్రుడు కూడా ఒక మాసమే సంచరిస్తారు. తర్వాత కుజుడు ఒకటిన్నర నెల నలభై ఐదు రోజులు సంచారం ఉంటుంది. తరువాత ఒక సంవత్సరం పాటు ఒక రాశిలో సంచరించే గ్రహం గురుడు. అదేవిధంగా ఎక్కువగా ఎక్కువ కాలం ఎక్కువ సమయం ఉండే గ్రహాల్లో గురుడు ఒక సంవత్సరం పాటు ఒక రాశిలో ఉంటాడు. పన్నెండు సంవత్సర పన్నెండు సంవత్సరాల్లో ఒక రాశి మొత్తం తిరిగి రావడానికి, పన్నెండు రాశులు తిరిగి రావడానికి మళ్ళీ ఆ స్థానానికి పన్నెండు పన్నెండు సంవత్సరాలు పడుతుంది. అదేవిధంగా రాహు, కేతు అనే గ్రహాలు కూడా ఒక్కొక్క రాశిలో సంవత్సరంన్నర పాటు ఉంటాయి. ఒక రాహు ఒక ఒక రాశిలో ఉన్న రాశికి సప్తమ స్థానంలో కేతు ఉంటుంది. ఇదే విధంగా సంచరిస్తూ వక్ర స్థితిలో ప్రయాణం చేస్తూ ఉంటాయి. తరువాత బాగా అతి మందంగా నిదానంగా ప్రయాణించే గ్రహాల్లో శని అనే గ్రహం కూడా ఒకటి. ఒక రాశిలో ఉండి ఇంకో రాశికి మారటానికి ఒక రాశిలో రెండున్నర సంవత్సరాల కాలం సంచరిస్తుంది. ఆ సంచరించే కాలంలో వాటి యొక్క ఫలితాలు రకరకాలుగా ఉంటాయి. శని అనే గ్రహం వల్ల చాలా జన్మరాశిలో సంచరించినప్పుడు, రెండో జన్మరాశికి రెండో రాశిలో సంచరించేటప్పుడు, జన్మరాశికి పన్నెండో రాశిలో సంచరించేటప్పుడు, ఈ మూడు రాశుల్లో ఉన్నప్పుడు ఏలినాటి శనిగా వర్తించుతుంది. ఏలినాటి శనిలో వచ్చేటువంటి కష్టాలు ఏ విధంగా ఉంటాయంటే, ఏలినాటి శని జన్మరాశిలో సాధారణంగా అందరూ శని పాపి అని అనుకుంటారు. కానీ దుష్టగ్రహం అని ఇబ్బందులు పెడతాయని దూషిస్తూ ఉంటారు. శని అంటేనే వణికిపోతూ ఉంటారు. కానీ ఇది సరికాదు. శని మనల్ని ఎంత ఇబ్బంది పెడుతుందో అంత ఉన్నతమైన స్థానానికి కూడా తీసుకెళ్ళటానికి శని ఉపయోగపడతారు. కష్టాలు నష్టాలను తెలియపరచడానికి, ఓర్పును కలిగించడానికి మనిషిని ఫిల్టర్ చేస్తుంది అనమాట. రాటు తేల్చేటట్టుగా చేస్తాయి శని అనే గ్రహం. ఆధ్యాత్మిక వైపు తీసుకొచ్చి రావడానికి శని చాలా తో తోడ్పడుతుంది. పెంచి ప్రాపంచికంగానే కాకుండా బాగా అభివృద్ధి ఆధ్యాత్మిక వైపు కూడా తీసుకొచ్చి భక్తి మార్గాన్ని కూడా తీసుకురావడానికి శని చాలా మంచి చేస్తాడు. జన్మరాశిలో సంచరించేటప్పుడు సమయంలో ఏలినాటి శని సమయం అని అంటారు. ఇది మూడు రాశుల్లో ఉంటుంది. జన్మరాశి, రెండవ రాశి, మూడు పన్నెండవ రాశిలో ఉన్నప్పుడు మనం పుట్టినప్పుడు వెనక రాశిలో, ముందు రాశిలో, మనం జన్మించిన రాశిలో, ఈ రాశుల్లో రెండున్నర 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 మూడు సంవత్స ఏడున్నర సంవత్సరాల కాలాన్ని ఏలినాటి శని అని కూడా అంటారు. ఇది ఏలినాటి శని జన్మరాశిలో ఉన్నప్పుడు ఏ విధంగా ఉంటుందంటే మధ్య విడత అనమాట, మధ్యలో సెంటర్లో ఉంటుంది. ఆ రెండున్నర సంవత్సరాల కాలంలో కూడా శని అందరినీ బాధిస్తాడని అనుకోవటం కొద్దిగా భ్రమ అనమాట. ఆ టైంలో కొన్ని శుభకార్యాలు కూడా జరుగుతూ ఉంటాయి. వివాహం జరుగుతుంది, సంతాన విషయాన్ని కూడా జరుగుతుంది, ఇస్తాడు. అలాగే ఘోరమైనటువంటి ఆపదలు కూడా వస్తాయి, రెండు ఉంటాయి. అదృష్ట అదేవిధంగా గ్రహాలు నవాంశ చక్రంలో కానీ అష్టక వర్గంలో కానీ ఏమైనా శుభంగా ఉంటే కనుక కొంత ఫలితాలు తక్కువ ఉంటాయి, అంటే మంచి ఫలితాలు కూడా రావచ్చు ఆ టైంలో. ఈ కాలంలో అంత మంచిది కాదు. అత్యధికంగా శ్రమ పడితే కానీ కష్టపడితే కానీ మనకి ఫలితాలు కూడా చాలా తక్కువ ఉంటాయి, అత్యల్పంగా ఉంటాయి. కుట్రలకు కుతంత్రాలకు కూడా అప్పుడు దాకా చేస్తున్నటువంటి పనులన్నీ కూడా ఆగిపోతూ ఉంటాయి, మధ్యలో బ్రేకులు వస్తూ ఉంటాయి. సంతానమునకు కలత్రమునకు కూడా కొన్ని చెడులు కూడా జరుగుతూ ఉంటాయి. అంటే శుభం అశుభం రెండు కూడా, అంటే మంచి జరుగుతుంది, సంతానాన్ని ఇస్తాడు, వివాహం జరుగుతుంది, అన్నీ కానీ మంచి అన్నీ జరుగుతాయి. జన్మరాశికి రెండో రాశిలో సంచరించేటప్పుడు మేలు చేయలేడు. ఇది ఏలినాటి శనికి మూడో భాగం అవుతుంది, చివరనమాట. ఏడున్నర సంవత్సరాలు ఐదు సంవత్సరాలు పూర్తయిన తర్వాత మిగతా రెండున్నర సంవత్సరాలు ఉండే రెండో రాశిలో సంచరించే కాలంలో ధనాదాయం బాగా బాగుండవచ్చు, కొంచెం సన సంపాదన ఉండొచ్చు, లేదా అత్యధికంగా ఖర్చులు కూడా ఉంటాయి ఆ టైంలో. ఆరోగ్యానికి కూడా కొంత భంగం కలపవచ్చు కలిగించవచ్చు. ద్వితీయ రెండో వివాహం కూడా జరిగే అవకాశాలు ఉంటాయి. కోర్టుకు వెళ్ళవలసిన పరిస్థితులు కూడా ఉంటాయి. మారకం వంటి పరిస్థితులు కూడా కలుగుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా ఏలినాటి శని జన్మరాశి నుంచి రెండో రాశిలో సంచరించే కాలంలో ఈ విధంగా చివరి అనమాట. చివరి రెండు ఏడున్నర సంవత్సరాలకి చివరి రెండున్నర సంవత్సరాలు. అదేవిధంగా పన్నెండో రాశిలో అంటే ఏలినాటి శని ప్రారంభమైనప్పుడు ఎలా ఉంటుందంటే లేనిపోని చింతలకు దుఃఖాలకు దారి ఏర్పడుతుంది. పదవి ఉంటే కూడా పదవి పడిపోతుంది. అంటే ఏలినాటి శని ప్రారంభించేటప్పుడు పన్నెండు రాశులు ప్రారంభమవుతుంది. పదవీ చ్యుతి అంటే పదవి పోవటం, ఉద్యోగం పోవటం, భంగాలు, పనులకు అధికారుల నుంచి ఒత్తిడి రావటం అప్పుడు స్టార్ట్ అవుతుంది. ఆదాయం చాలా తక్కువగా ఉంటుంది. ఆరోగ్యం బాగా క్షీణిస్తుంది. అనుకోని సాధించలేని ఏమి అనుకున్నవేమి సాధించలేకపోవటం, నానా కష్టాలు పడవలసి వస్తుంది. ఉన్న ఊరు వదిలేసి వేరే చోట ఎక్కడో ప్రయాసపడి ప్రయా తిరగవలసి వస్తుంది. ఇది ఏలినాటి శని యొక్క ప్రభావం. ఇది ఏలినాటి శని మనకు జరిగేటువంటి ఈ పరిస్థితుల్లో ఈ విధంగా ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు అష్టమ శని గురించి మనం, అష్టమ శని అనేది ప్రతి మనిషికి ఏలినాటి శని అంటే పన్నెండు జన్మ జన్మించిన రాశి. ఒక ఉదాహరణ తీసుకోండి, ఒక మేషరాశి తీసుకున్నారనుకోండి. ఇప్పుడు మీనరాశిలో ప్రజెంట్ ప్రస్తుతం ఇప్పుడు మీనరాశిలో శని అనే గ్రహం సంచరిస్తుంది.
అంటే మనకి ఏలినాటి శని ప్రారంభమైనట్టు. ఏల్ మేషరాశి వారికి ఏలినాటి శని మీనరాశిలో ఉండగా ప్రారంభమవుతుంది. అంటే అది రెండున్నర సంవత్సరాలు. మేషరాశిలోకి వచ్చినప్పుడు ఇరవై రెండున్నర సంవత్సరాలు, మళ్ళీ వృషభ రాశిలో రెండున్నర సంవత్సరాలు. అంటే ఈ ఏడున్నర సంవత్సరాలు పూర్తి అవటానికి మేషరాశి దాటి మిథున రాశిలోకి రావాలి అంటే ఇంకా చాలా టైం పడుతుంది. అప్పుడు మే మేషరాశికి ఏలినాటి శని అలా ఆ విధంగా ఉంటుంది పన్నెండు రాశి నుంచి. అదేవిధంగా అష్టమ రాశి, అష్టమ శని దోషం అంటే ఎలా ఉంటుందంటే, అదే ఏలినాటి శనికి ఎలా అయితే ఇబ్బందులు పడ్డారో అవన్నీ కూడా ఉంటాయి. ఇప్పుడు ఉదాహరణ తీసుకుంటే సింహరాశి వారికి ఏలినా అష్టమ శని ఉంది. సింహరాశికి అష్టమ శని మీనరాశి, అష్టమ రాశి అంటే మీనరాశి కాబట్టి ఎనిమిదో రాశి లెక్క పెట్టుకుంటే వస్తుంది. ఒకటి సింహరాశి ఒకటి, కన్యరాశి రెండు, తుల మూడు, నాలుగు నాలుగు వృశ్చికము, ఐదు ధనస్సు, ఆరు వచ్చి మకరము, ఏడు కుంభము, ఎనిమిది వచ్చి అష్టమ రాశి అంటే మీనరాశి. ఇప్పుడు అక్కడ సంచరిస్తున్న వల్ల ఏమవుతుంది, మంచిది కాదనమాట. అష్టమంలో శని మంచిది కాదు, అవి కూడా కష్టాలు ఇస్తుంది. ఏలినాటి శని ఎలా అయితే మనకి రెండున్నర సంవత్సరాల ప్రభావం చూపిస్తుందో అదే విధంగా ఉంటుంది ఇక్కడ. ఏలినాటి శని పెట్టే బాధలన్నీ కూడా ఈ కాలంలో కూడా జరుగుతాయి. ఈ జీవితం అనుకున్న జీవితం జరగదు అసలు. అప్పుడు దాకా ఉన్నవాడు అష్టమ శనిలో ప్రారంభించగానే శని ఆ రెండున్నర సంవత్సరాల్లో ఉద్యోగానికి సంబంధించిన భంగం కలగచ్చు, పదవిలో ఉన్న వాళ్ళకి పదవి పోవచ్చు. ఈ విధంగా గ్రహం గురి కావాల్సి వస్తుంది. పదవీ చ్యుతిలు ఎక్కువ అడ్డంకులు వస్తాయన్నమాట. జీవితం మొత్తం క్రమంగా డిసిప్లిన్గా ఉన్నవాడు కూడా అప్పుడు ఉండలేడు అనమాట. రోజు డిసిప్లిన్గా జీవించేవాడు కూడా మార్పులు వచ్చి కష్టాలన్నీ వస్తాయి, అధిక ఖర్చులు ఉంటాయి, రాబడి ఉండదు, అందరినీ అందరూ కించపరిచే విధంగా మాట్లాడతారు, మానసికంగా ఆందోళన ఉంటుంది, అశాంతి ఉంటుంది. బంధువులు మిత్రులు కూడా తగిన రీతిలో నడుచుకో అగౌరవపరిచే విధంగా ప్రవర్తిస్తారు. అంటే ఇప్పుడు ఇక్కడ ఏలినాటి శని ఏ విధంగా అయితే మనిషికి ఇబ్బంది పెడుతుందో అష్టమ శనిలో కూడా ఆ విధమైన కష్టాలు వస్తాయి. అప్పుడు దాకా చేస్తున్న ఎంత ప్రయత్నం చేసినా డబ్బు రాదు, ఎంత పని చేసినా గుర్తింపు రాదు. మనిషికి చాలా మానసికమైన ఆందోళన ఉంటుంది, ప్రశాంతత ఉండదు. జీవితం అనుకున్నట్టుగా జరగక ఇంట్లోని ఇంటా బయట సమస్యలు. ఏలినాటి శనిలో కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఏలినాటి శని ప్రారంభించినప్పుడు ఎలా ఉంటుంది, అది అష్టమ శనిలో కూడా వస్తుంది. లేనిపోని చింతలకు దారితీస్తుంది, దుఃఖాలు. ఇది మనిషి చేసేది కాదండి, గ్రహాల ప్రభావం బట్టే ఉంటుంది, దారి ఏర్పడుతుంది. పదవీచ్యుతి అంటే పదవి పోవటం, పనులు, అధికారుల ఒత్తిడి. మనం పనిచేసే చోట ఇంతకుముందు లేనప్పుడు లేనటువంటిది అష్టమ శని ప్రారంభం అవగానే అధికారుల నుంచి ఒత్తిడి వస్తుంది, లేనిపోని మాటలు అంటారు. ఇవన్నీ సడన్గా మార్పులు వస్తూ ఉంటాయి. ఇదంతా కూడా వృధా అవుతుందన్నమాట. వృధాగా డబ్బు ఖర్చు అవటం, శ్రమ, ఒక పని మీద నాలుగు సార్లు తిరగవలసి వస్తుంది. ఆదాయం చాలా తక్కువ ఉండి ఖర్చు ఎక్కువ ఉంటుంది. బిజినెస్ చేసే వాళ్ళకి కూడా అప్పుడు దాకా చేస్తున్న బిజినెస్ మందగించడం, సరిగ్గా జరగటం, జరగకపోవటం, ఆరోగ్యం బాగా క్షీణించడం కూడా ఉంటుంది.
ఆరోగ్యంలో సమస్యలు వస్తూ ఉంటాయి, సాధించలేకపోవచ్చు, నానా విధమైనటువంటి కష్టాలు ఉంటాయి. ఉన్న ఊరు విడిచి దూరంగా వెళ్ళి బతకాలి, మనశ్శాంతి కోసం ఏం చేద్దాము, ఎవరి సలహా తీసుకుందాము, ఇది ఈ విధంగా ఉంటుంది. అంటే ఏలినాటి శనిలో ఎటువంటి కష్టాలు పడ్డారో ఈ అష్టమ స్థితిలో కూడా చాలా బాధలు పడి మధ్యలో చాలా కూడా ఘోరమైనటువంటి ఆపదలను కూడా చూడవలసి వస్తుంది. కొంతమందికి ఏలినాటి శనిలో కొంతమందికి మంచి జరగచ్చు. అది ఎందుకంటే రాశి, నవాంశ చక్రాలని చాలా అరవై చక్రాల వరకు ఉంటాయి. షోడశ వర్గులని ఉంటాయి, అష్టవర్గులు అవన్నీ కూడా. వాటిల్లో కూడా గ్రహాలు కనుక చాలా అనుకూలంగా ఉండి ఉంటే కనుక వాళ్ళకి చాలా మంచి జరుగుతుంది. ఈ టైంలో ఏం చేయాలంటే శివ మహాపురాణం చదవండి, శివాలయానికి వెళ్ళండి, ఆంజనేయ స్వామిని పూజ చేయండి. ఈ శని దోషాన్ని తప్పించుకుని సుఖంగా హ్యాపీగా ఉండండి.